శ్రీమాత నమ అందరూ నమస్కారం అండి ఈరోజు మనము రుచిక వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము రుచిక వారికి సెప్టెంబర్ ఇరవై రెండు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాం అయితే రుచికి రాస్తే ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చిరవారు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాసి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవడము నాగదోషము సంతానం లేకపోవటము భార్య మధ్య గొడవలు ధనం నిలకడలేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్లి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశంది ఉంటే ఒకసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి మన గురువారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు మీరు సమర్థిన ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ చాలా నమ్మకమైన అండి మన గురువు గారు శ్రీపురుష వసట్లో చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి ఒక్కసారి చూడండి ఇంకా వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మంచి గుణాల గురించి తెలుసుకుందామండి వీరికి తెలివితేటలు ధైర్యము ఎక్కువగానే ఉంటాయి వీరు ఎప్పుడు అందరికంటే గొప్పగా బ్రతకాలని చెప్పి అనుకుంటూ ఉంటారు వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుందండి గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు వీరికి కుటుంబ బరు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి దానికోసము చాలా కష్టపడతారని కూడా చెప్పచ్చు అయినా వీరికి మంచి జీవితం ఉంటుందండి ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ రోజులు వీళ్ళకి అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఎక్కువగా ఉంటుంది ఈ సూర్యగ్రహం అనంతరము వీరి జీవితంలో చాలా అదృష్టం కలిసి వస్తుందని చెప్పచ్చండి ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఆర్థిక బాగా కలిసి వస్తుంది మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి ఇంట్లో సంపదలు పెరుగుతాయి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు వింటారు ఋషం ఈ రాశి వారికి జాలి గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు వీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసును కలిగి ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు చెప్పడం అన్నా ఎవరైనా మాట్లాడదాను కూడా వీళ్ళు వినరండి వీరు ఎవరిని మోసం చేయరు కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువ మోసం చేస్తూ ఉంటారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు అయినా వీరికి మంచి భవిష్యత్తులో ఉండబోతుందండి రేపటి రోజులు వీరికి దైవానుగ్రహము వీరిపై ఎక్కువగా ఉండబోతుంది దానివల్ల ఎంతో అదృష్ట వరించబోతుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి డబ్బు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు అప్పుల బాధ నుండి మీకు విముక్తి అయితే లభించబోతుంది మీరు చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి ఇంట్లో డబ్బు పెరుగుతుంది మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి ఆ దేవుడు ఎవరో తెలిసి నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారండి ఈ రాశి వారికి రేపటి రోజున సూర్యగ్రహం యొక్క అనుగ్రహం వల్ల ఈ అంటే సూర్యగ్రహం గాలి చమించింది కదండి వీరి యొక్క అనుగ్రహం వల్ల వీరి కష్టాంతైన ఫలితం అయితే లభించబోతుంది అదృష్టం వరించబోతుంది రేపటి రోజు మీకు కాలం అనేది కలిసి రాబోతుందని చెప్పచ్చు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉందండి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభించబోతుంది ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేస్తే దాకా కూడా వదిలిపెట్టని చెప్పచ్చు వీరిని నమ్మిన వారి కోసము ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా తోడుగా నిలబడతారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చెప్పి కళలు కూడా కంటూ ఉంటారు దానికోసము ఎంతో కష్టపడతాం కూడా చెప్పచ్చండి ఇక వీరికి దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంది కాబట్టి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు రేపటి రోజున పరమేశ్వరుడు అండి ఈ నవరాత్రుల్లో మీరు కానీ చక్కగాకుండా చక్కగా ఎంత పరమ అంటే చ ప్రతి ఒక్కళ్ళు కూడా నవరాత్రులు అంటే దుర్గమ్మని చేస్తూ ఉంటారు అంటే ఈ నవరాత్రుల్లో శివయ్య కూడా ఎంత ఆరాధిస్తే అన్ని శుభ మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి ఈ నవరాత్రులు రేపటి రోజు మొదటి నుంచి మొదలు కాబట్టి మీరు పొద్దున్నే చక్కగా స్నానం ఆచరించి చక్కగా మీరు శివాలయంలో ప్రదర్శనలు చేసుకొని ఇంటికి వచ్చి దీపం పెట్టుకోవడం వల్ల మీకు అన్ని రకాల కూడా అనుగ్రహం కలుగుతుంది ఈ శివుని యొక్క కాశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి దానివల్ల మీకు అఖండ అదృష్టం వరిస్తుంది ఇంట్లో అష్టశ్వడ కలుగుతాయి రేపటి రోజున సోమవారం చక్కగా శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారికి అభిషేకం చేయించుకొని ఐదు ప్రదర్శనలు చేసుకొని రండి దానివల్ల మీకు స్వామి వారికి అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అప్పులన్నీ తొలగిపోతాయి ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది ఆయుర కలుగుతాయి అనుకున్న పనులను జరుగుతాయి మీరు ఊహించని లాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి అండి రేపటి రోజున మీకు శివుని యొక్క అనుగ్రహము మీ పైన ఎక్కువగా ఉంది దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు ఇప్పటివరకు ఎన్నో ప్రమాదాల నుండి కూడా మిమ్మల్ని సాక్షాత్ ఆ దేవుణ్ణి కాపాడని చెప్పచ్చు మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి మీరు ఓం నమ శివాయ మంత్రాన్ని తలుచుకోండి అన్నీ తొలగిపోతాయి మీ మనసులో ఉన్న బాధ కూడా తగ్గిపోతుంది మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి పరమేశ్వరుడు సాక్షాత్తు మీరు అంటిపెట్టుకోండాడు మీ జీవితంలో ఏం జరిగినా అంతా మన మంచికే మీ మంచిగా అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకండి ధైర్యంగా ముందుకు వెళ్ళండి మీ శక్తి ఏంటో మీకు తెలియదండి మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు ఈ రాశి వారికి టెన్షన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి ప్రతి దానికి కూడా వెంటనే టెన్షన్ పడిపోతూ ఉంటారు వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగానే ఉంటాయి అందరికంటే గొప్పగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు ఈ రాశి వారికి రేపటిలోనే ఎంతో అదృష్టం కలిసి రాబోతుందండి అపారమైన ప్రాప్తి కలుగుతుంది జీవితంలో డబ్బు కేలోటు ఉండదు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి ఆరోగ్యం బాగుంటుంది ఆర్థిక స్థితి పెరుగుతుంది కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉండబోతుంది ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయని నమ్మండి ఈ రాశి వారో పెళ్లి చేసుకున్న వారు ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు వారి జీవితంలో డబ్బుకి ఏలోటి ఉండదు భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది సంతోషమైన జీవితం సాగిస్తారు ఈ రాశి వారు మరికొన్ని రోజుల్లో కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాలు పెట్టుకోవకండి జాగ్రత్తగా ఉండండి రేపటి రోజున మీరు బయట వారి మాటలు నమ్మి ఏ పని కూడా చేయకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశాలు కనబడుతున్నాయి మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి దానివల్ల మంచి లాభాలు అయితే రాబోతున్నాయి రేపటి రోజు మీరు బయటకు వెళ్లే ముందు పరమేశ్వరిని గుడికి వెళ్ళి చక్కగా స్వామివారిని దర్శించుకొని బయటకు వెళ్ళండి దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఈ రాశివారు రేపటి రోజున మీకు వీలైతే ఏమైనా సరే జంతువులకు ఆహారంగా పెట్టండి మీకు అన్ని రకాలుగా కూడా అనుగ్రహంగా ఉంటుంది దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి రాబోయే రోజుల్లో ధనలాభాలు అనేవి పూర్తిగా కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు ఎదుర్కోకండి రేపటి రోజు మీరు బయట వారితో ఆచితూచి మాట్లాడండి ఎవరితో గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంది మీ సంపాదన విషయాలు ఎవరికి చెప్పకండి దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బ్రతికితే అస్సలు వారు లేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజున ఈ ఆర్ఎస్ అనే అక్షరంతో ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే రేపటి రోజున లేదా శనివారం రోజున మొదలు పెట్టండి దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక రేపటి రోజున మీరు ఎక్కువ కూడా తెలుపు ఎరుపు పసుపు ఈ మూడు రంగులు ఏదైనా వేసుకోండి ఒకవేళ వేసుకోవాలనిపించి వేరే రోజులు ఇంకేమైనా రంగు వేసుకోండి కానీ రేపటి రోజున ఈ రంగు వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా అనుగ్రహంగా ఉంటుంది మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు రెండు నాలుగు తొమ్మిది ఇలాంటివి రేపటి రోజు మీకు ఈ అంకెల మీద ఏం చేసినా కూడా మీకు అందకలు కూడా లాభదాయకంగా అయితే ఉండబోతుంది రేపటి రోజున మీకు ఒక స్త్రీ వల్ల మాత్రము మార్పు అయితే జరగబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం రేపటి రోజున ఏదైనా సరే మీరు నోరును కొంచెం అదుపులో పెట్టుకొని ఆచితూచి మాట్లాడడం అయితే చెప్పదగిన సూచన మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్